ఇది అల్లూరి జిల్లా పాడేరు మండలం బొక్కెళ్ళు కొత్త ఊరుకు మధ్యలో ఒక వంతెన ఉంటుంది. చాలా ఏళ్ల కిందట దీని నిర్మాణం జరిగింది. ఈ వంతెన చాలా కింద వరకు ఆనుకొని ఉంటుంది. తుఫాను వస్తుంది, బ్రిడ్జికి ఆనుకొని ఉన్న రోడ్లు గల్లంతవుతుంది. స్థానికులు వచ్చి మరమ్మతులు చేసుకుంటారు. మళ్ళీ తుఫాను వస్తుంది, మళ్ళీ స్థానిక ఆటో యూనియన్ స్థానికులు మరమ్మతులు చేసుకుంటారు. మళ్ళీ తుఫాను వస్తుంది, మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. ఇది ఇక్కడ నిరంతరమైన ప్రక్రియ. దీనికి శాశ్వత పరిష్కారమే లేదా? ఎన్నోసార్లు పేపర్లు, టీవీల్లో వచ్చాయి. ఈ బ్రిడ్జికి ఆనుకొని సుమారు 50 గ్రామాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇక్కడ ఎటువంటి నిర్మాణాలు జరగలేదు. దీన్ని పట్టించుకునేవారు లేరు. నిన్న ఒక కార్ ఇక్కడ గంట పాటు స్ట్రక్ అయింది. రాకపోకలు స్తంభించింది. ఇలా చాలాసార్లు జరిగింది. కొంతమందికైతే ఇక్కడ యాక్సిడెంట్స్ కూడా జరిగింది. దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం గవర్నమెంట్ చూపించాలి. లేకపోతే మళ్ళీ తుఫాను వస్తుంది, మళ్ళీ ప్యాచ్ వర్క్ చేసుకోవాలి. చూడాలి ఈ వంతెనకు, ఈ 50 గ్రామ ప్రజలకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయో. మరిన్ని అల్లూరి జిల్లా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.